ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే కాంగ్రెస్ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణ కేబినెట్ లో బెర్త్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న పలువురు కాంగ్రెస్ నేతలకి ఇతర పదవులు కట్టబెట్టింది. సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకి కేబినెట్ హోదా పదవులు కట్టబెట్టింది. సంక్షేమ అభివృద్ధి పథకాల అమలు బాధ్యతని సుదర్శన్ రెడ్డికి అప్పగించింది. ఈ క్రమంలో ఆయనని ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. ఇప్పటి నుంచి ఈ పథకాల అమలుని సుదర్శన్ రెడ్డి సమీక్షిస్తారు. కేబినెట్ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితుడిగా సుదర్శన్ రెడ్డి హాజరు కానున్నారు. ఇక సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రేమ్ సాగర్ రావు నియమించింది సర్కార్. గతంలో మంత్రి పదవి దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఆయనకిప్పుడు నామినేటెడ్ పోస్ట్ కట్టబెట్టింది. రేవంత్ సర్కార్ నిర్ణయం రాజకీయాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అజారుద్దీన్ తో కలిపి తెలంగాణ మంత్రివర్గం సంఖ్య 16కు చేరుకుంది. కేబినెట్ లో మరో ఇద్దరికి ఇంకా అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రివర్గంలో ఛాన్స్ ఆశిస్తోన్న ఆ ఇద్దరు నేతలు రేవంత్ సర్కార్ ఆఫర్ చేసిన పదవులను స్వీకరిస్తారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వీరి సంగతి ఇలా ఉంటే కేబినెట్ బెర్త్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ సీఎం రేవంత్ ఆలోచన ఏంటన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. తమకు ఖచ్చితంగా కేబినెట్ బెర్తులు కావాల్సిందే అని ఈ ఇద్దరు నేతలు అనేక సార్లు కుండబద్దలు కొట్టారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ విషయంలో ఎప్పటికప్పుడు తన మనోగతాన్ని బయటపడుతూనే ఉన్నారు. మల్రెడ్డి రంగారెడ్డి సైతం హైదరాబాద్ రంగారెడ్డి కోటాలో తనకు మంత్రి పదవి ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఇక మంత్రివర్గంలో బెర్త్ ఆశిస్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి. తనకు మంత్రి పదవి రాకపోవడం వల్లే ఆమె యాక్టివ్ గా ఉండడం లేదనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు కీలకమైన మున్నూరు కాపు కోట, యాదవ కోటాలో ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య వంటి వాళ్ళు కూడా మంత్రి పదవుల రేసులో ఉన్నా ఉంటున్నారు. దీంతో మంత్రివర్గంలో బ్యాలెన్స్ ఉన్న ఆ రెండు పదవులు ఎవరికి దక్కుతాయన్నది ఆసక్తికరంగా మారింది.